Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ టమాటో పచ్చడిని ఎలా చేయాలో చూసిద్దాం రండి. ఈ పచ్చడిని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే కమ్మగా కడుపు నిండా 4 ముద్దలు ఎక్కువే తినేయచ్చు ఫ్రెండ్స్, అంత కమ్మగా ఉంటుంది. బీరకాయ తింటే మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అండ్ హెల్దీ కూడా. ఈ హెల్దీ రెసిపీని వారానికి ఒకసారి అయినా సరే బీరకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళకు ఇలా పచ్చడి చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. సో ఎలా చేయాలో ప్రాసెస్ని చూసిద్దాం రండి. దీనికోసం నేనైతే 2 బీరకాయలని తీసుకున్నానండి. ఇవైతే పావు కేజీ వరకు ఉంటాయి, 250 గ్రామ్స్ అంటే 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని ఇలా ఫ్రెష్గా పొట్టు తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్రని యాడ్ చేసుకొని ఒక 10 పచ్చిమిర్చిని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలండి. ఇలా కడిగి తీసుకున్న పచ్చిమిర్చిని దీంట్లోకి యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలని, 1 టీ స్పూన్ ధనియాలని కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి సిమ్లో వీటిని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక మరొకసారి కలుపుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో వీటిని ఇలా కాస్త దోరగా ఫ్రై చేసి తీసుకోవాలన్నమాట. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి ఆయిల్ కొంచెం తక్కువగా ఉంటే హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకొని వీటిని కాస్త 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నయం చక్కగా కుక్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం చింతపండుని, దీంట్లో చిటికేడు పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపుని, చింతపండుని యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక మనకి క్వాంటిటీ అనేది ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టలేం కదా, కొంచెం చల్లారిపోయేంత వరకు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీంట్లోనే మంచి టేస్ట్ కోసం 10 వెల్లుల్లిని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ కల్లుప్పుని తీసుకుంటున్నాను. మీరు లేకపోతే నార్మల్ సాల్ట్నైనా తీసుకోవచ్చు. సో వీటిని కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాక దీంట్లోనే తర్వాత బీరకాయ ఫ్రై చేస్తున్నాం కదా, ఇది కాస్త చల్లారిపోయాక ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా మనకి కావాల్సినట్టుగా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. మనకు తినేటప్పుడు కాస్త నోటిగా తగులుతూ ఉండాలి అంటే కాస్త బరకగా, లేదంటే ఇలా కాస్త మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే తీసుకున్నాను. సో ఇలా గ్రైండ్ చేసినాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని తీసుకొని దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకొని పోపు అనేది 1 మినిట్ పాటు ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని 1-2 మినిట్స్ పాటు సిమ్లో గ్యాస్ పెట్టేసుకొని పచ్చడిని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. పోపు అంతా పట్టేటట్టుగా కలుపుకొని తీసుకున్నట్లయితే మనకి వేడి వేడి బీరకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే బీరకాయ కర్రీ అనేది ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి. కమ్మగా కడుపు నిండా 4 ముద్దలు ఎక్కువే తినేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. సో ఎంతో టేస్ట్కరమైన రెసిపీని ఎలా చేయాలో చూసేసాం కదా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.